నమస్తే అండి. మనము శివాభిషేకం వల్ల మనకు కలిగే ఫలితాల గురించి ఈ వీడియోలో చెప్పుకుందామండి. ఓం నమ శివాయ అనిన వెంటనే స్వామి మనకు ఎటువంటి కోరికలనైనా నెరవేరుస్తారా అనటానికి ఇదొక ఉదాహరణ.
శివలింగంపై నీళ్లతో అభిషేకం చేసి పూలు, పత్రి అంటే మారేడు దళాలను ఆయన శిరసుపై ఉంచిన వారి ఇంట్లో దేవతలు కామధేనువు కాడి పశువుగా పడి ఉంటుందట. కల్పవృక్షం అని దేవతా వృక్షం వంటి ఇంటి ఆవరణలో మల్లె చెట్టులాగా ఉంటాయట. శివార్చన అభిషేకం చేస్తే అన్ని అభిష్టాలు నెరవేరుస్తాయని, సకల ఐశ్వర్యాలు సమకూరుతాయని మనకి అందరూ చెప్తూ ఉంటారనమాట. నిశ్చల భక్తితో ఉద్ధరణుడు జలం అభిషేకించిన ఆయన ప్రసన్నుడవుతాడనమాట. మన అభిష్టాలను నెరవేరుస్తాడనమాట. అందుకే ఆయనకు బోళాశంకరుడు అని అంటారనమాట. హిందువులు అర్చనా విధానంలో ఎంతో ప్రాధాన్యం కలిగిన అభిషేకాన్ని ఎన్నో ద్రవ్యాలు వాడుతూ ఉంటాం. అలా మనం వినియోగించే ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత అనమాట. ఒక్కో ప్రత్యేక పరమార్థం ఉన్నాయని మనం తెలుసుకోవటము మన నిత్యారాధనలకు ఎంతో సౌకర్యం ఉంటుందన్నమాట. మన పెద్దలు ఎంతో విలువైన ఈ సమాచారాన్ని ప్రాచీన గ్రంథంలో నిక్షిప్తం చేశారండి. ఆ సమాచారం మనము ఈ అభిషేక ద్రవ్యాల ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆవు పాలతో మనము శివునికి అభిషేకం చేస్తే సర్వసౌఖ్యాలు కలుగుతాయని నానుడి.
పంచామృతాల్లో ఆవు పాలు గురించి చెప్పుకున్నాం కదండి. తర్వాత ఆవు పెరుగు. ఆవు పెరుగుతో శివునికి అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యము, బలము చేకూరుతాయన్నమాట. తర్వాత ఆవు నెయ్యి. ఆవు నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే ఐశ్వర్యాభివృద్ధి జరుగుతుందన్నమాట. చెరుకు రసము అంటే పంచదార, దుఃఖనాశనము, ఆకర్షణ. తేనెతో చేస్తే తేజోవృద్ధి. భస్మజలం అంటే విభూతితో చేస్తే మహాపాపహరణం. సుగంధోదకము అంటే పుత్రలాభం అనమాట. మంచి గంధంతో శివునికి అభిషేకం చేస్తే పుత్రలాభం కలుగుతుంది అనమాట. పుష్పోదకం అంటే పుష్పాలతో చేస్తే భూలాభం అనమాట. బిల్వ జలం అంటే భోగభాగ్యాలు, బిల్వపత్రాలు అవన్నీ ఉంటాయి కదండి, వాటితో జలంతో మనం శివునికి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి అన్నమాట. నువ్వుల నూనెతో చేశామంటే అపమృత్యుహరణ దోషం అపమృత్యుహరణం అన్నమాట. రుద్రాక్షోదకము చేస్తే మహా ఐశ్వర్యం. సువర్ణ జలము దరిద్రనాశనానికి అనమాట. అన్నాభిషేకం చేస్తే సుఖజీవనం. ద్రాక్షరసంతో చేశామంటే సకల కార్యాభివృద్ధి అవుతుందండి. నారికేళ జలంతో చేస్తే సర్వ సంపద వృద్ధి అవుతుంది. ఖర్జూర రసంతో చేశామనుకోండి శత్రునాశనం. దూర్వాదకము అంటే గరిక జలం అనమాట.
ద్రవ్య ప్రాప్తి అవుతుంది. దళోదకము శివ సాన్నిధ్యం అవుతుంది. గంగోదకము సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి జరుగుతుంది అన్నమాట. కస్తూరి జలం వల్ల చక్రవర్తిత్వం ఏర్పడుతుంది. నేరేడు పండ్లు తెలుసు కదండి, నేరేడు పండ్ల రసంతో వైరాగ్య ప్రాప్తి ఏర్పడుతుంది అనమాట. నవరత్న జలం ధాన్య గృహ ప్రాప్తి జరుగుతుంది. మామిడి పండు రసంతో దీర్ఘవ్యాధి నాశనం అవుతుంది. పసుపు, కుంకుమ, మంగళప్రదమైన విభూది కోటి రెట్లు ఫలితాలు ఇస్తాయన్నమాట వాటితో చేస్తే. విష్ణువు ఎట్లా అలంకార ప్రియుడైనట్లే శివుడు కూడా అభిషేక ప్రియుడయ్యాడనమాట. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు కాబట్టి అభిషేక ప్రియుడు అన్నాడనమాట. ఈ వీడియోలో మనము ఏ ఏ ద్రవ్యాలతో ఎలా అభిషేకం చేయాలో మనం తెలుసుకొని అలా చేస్తే మటుకు మనకి కాగల కార్యం సులభంగా అవుతుందన్నమాట. ఇంతగా శివునికి అభిషేకం ఎందుకు ఇష్టమంటే ఈ పంచామృతాలతో, పండ్లరసాలతో, విభూతితో పాటు అనేక వస్తువులతో అభిషేకిస్తే మంచిదని చెప్పుకున్నాం కదా. ఒక చెంబు నీళ్లు పోసినా సరే సరే శివునికి హరహర మహాదేవ అని అంటే పొంగిపోతారనమాట. క్షీరసాగర మదనం నుంచి వెలువడిన విషాన్ని సేవించి తన శిరస్సును చల్లబరిచేందుకు గంగను శిరస్సుపై ఉంచుకున్నారు. చంద్రుణ్ణి తలపై దాల్చాడు. శివుడికి మండుతున్న మూడో కన్ను కూడా ఉంటుంది. నిరంతర అభిషేకం చేయటం వల్ల ఆ కన్ను చల్లబడుతుందని అభిషేకం చేస్తారనమాట. అభిషేకం లేకుండా శివారాధన ఎప్పుడూ అసంపూర్ణంగానే ఉంటుందండి. శివాభిషేక సమయంలో రుద్రం, పురుష సూక్తం, చమకం, మహామృత్యుంజయ మంత్రం మొదలైన నిర్దిష్ట లయక్రమంలో జపిస్తూ ఉంటారనమాట. సోమవారం నాడు శివుడికి చాలా ఇష్టమైన రోజు అన్నమాట. శివభక్తులు ఆ రోజు ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. కార్తీక మాసం అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు, శివుడికి ఇష్టమైన మాసం అన్నమాట. అభిషేకం చేసి నీరు, ఇతర వస్తువులు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారనమాట. శివుడికి అభిషేకం ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నదని ఈ వీడియోలో మనం చెప్పుకున్నాం అనమాట. మనము ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చండి, గుడికే వెళ్ళక్కర్లేదు. ఇంట్లో కూడా శివలింగాన్ని మనము పళ్ళెంలో శివలింగం పెట్టుకొని ఉత్తరముఖంగా లింగము యోని భాగంలో ఉంచాలన్నమాట. అభిషేకం చేసే వ్యక్తులు లింగానికి పడమర వైపు ఉండాలన్నమాట. పంచామృతాలతో అభిషేకం కూడా చేసిన తర్వాత రక్షిత శ్లోకం చెప్తున్నప్పుడు మనపై అభిషేకం చేసేందుకు ఉపయోగించే వస్తువులపై కొద్ది నీళ్లు చల్లుకోవాలన్నమాట. పూజకు ఉపయోగించే అన్ని వస్తువులు పవిత్రంగా ఉంచాలన్నమాట. మంత్రాలు జపిస్తూ పంచామృతాలు శివలింగం మీద అభిషేకిస్తూ ఉండాలి. పూజ చేసేటప్పుడు రుద్రాక్షను ధరించడం చాలా మంచిదండి. చివరిగా
నేను చెప్పబోయేది ఏంటంటే నీటితో శివలింగాన్ని అభిషేకించాలి లాస్ట్లో. మీరు ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపిస్తే చాలా మంచిదండి.
సర్వే జనా సుఖినో భవంతు.